అందరికీ నమస్కారం అండి. సుగుణప్రియ గారు రచించినటువంటి అర్ధాంగి అనే ఒక మంచి కథను విందామా? అమ్మయ్యా, ఇంటికి చేరాం. ఎంతైనా ఎవరి ఇల్లు వాళ్ళకి స్వర్గం. తలుపు తాళం తీస్తున్న విశ్వనాథంతో అంది వరలక్ష్మి. నిజమే అనిపించింది అతనికి. నెల రోజులు బెంగళూరులో కొడుకు ఇంట్లో ఉండి ఇప్పుడే ట్రైన్ దిగి ఇంటికి చేరారు ఇద్దరు. దుమ్ము పట్టిన ఇల్లుని చూసి పనమ్మాయికి ఫోన్ చేసి వచ్చిన సమాచారం ఇచ్చింది. విశ్వనాథం సందు చివర షాపులో పాలు పెరుగు ప్యాకెట్ కొనడానికి వెళ్ళాడు. ఈ లోపల కాఫీ డికాషన్ తీసి ఇల్లు దులిపే పనిలో పడింది వరలక్ష్మి. టిఫిన్ కూడా బయట నుంచి తెద్దాం అనుకున్నాడు. కానీ భార్య ఎందుకో ఇంట్లో రవ్వ ఉంది, ఇంత ఉప్మా చేసేస్తా అన్నదని ఆగాడు. వాచ్మెన్కి చెప్పి 2-3 కూరలు తెచ్చిపెట్టమని డబ్బులు ఇచ్చాడు. ఇంకా తను చేయవలసిన పనులు అయిపోయినట్టు వెళ్ళి బాల్కనీలో కుర్చీ వేసుకొని పేపర్ చదవటంలో నిమగ్నమయ్యాడు. పేపర్ పట్టుకున్నాడే కానీ మనసు వేరే ఆలోచిస్తుంది. వచ్చే నెలలో రిటైర్ అవుతున్నాడు తను. అందుకే ట్రయల్ రన్ లాగా కొడుకు దగ్గర ఒక నెల రోజులు ఉండేటట్టు ఏర్పాటు చేశాడు. కోడలు మంచిదే, తన పని తాను చేసుకుపోతుంది. భార్య వరలక్ష్మి కూడా అంత అనే మనిషి కాదు. పెళ్ళప్పటి నుంచి ఇద్దరు ఆడపడుచులు, ఒక మరిది, అత్తగారు మామగారు మధ్య ఇమిడి నెమ్మదితనం, సర్దుకుపోయే లక్షణం మెండుగా ఉన్నాయి. గత 5 ఏళ్ల దాకా అత్తగారికి సపర్యలు చేస్తూనే ఉంది. ఇప్పుడు కోడలుతో కూడా ఇబ్బంది లేదు. కొడుకు కోడలు ఇద్దరూ ఉద్యోగాలే. 2.5 ఏళ్ల పాపని డేకేర్లో పెడతారు. వీళ్ళు ఉన్నారని నెల రోజులు ఇంట్లో ఉంచారు. పొద్దున్న టిఫిను, పప్పు కూర వండేసి ఆ అమ్మాయి వెళ్ళిపోయేది. భార్య ఇంట్లో పాపాయిని చూసుకుంటూ కాలక్షేపం చేసేది. రాత్రి వాళ్ళు వచ్చేసరికి వంట చేసి ఉంచేది. భోజనాలు చేసి ఎవరి రూమ్లో వాళ్ళు వెళ్ళిపోవడమే. శనివారాలు తప్పకుండా బయట భోజనాలు అనేవాడు. ఎందుకురా అంటే రోజు ఆఫీసు ఇంటి పనితో భార్యకి ఒకరోజు కాస్త రిలీఫ్ కావాలిగా, సంపాదించేది అనుభవించటానికే కదా అనేవాడు. భార్యని గౌరవంగా చూసుకునేవాడు. ఉత్తప్పుడు రాలేదు కానీ ఒకసారి అత్తా కోడళ్ళకి చిన్న వ్యత్యాసం వస్తే, అమ్మా తనకి తెలీదు, నువ్వు చెబితే పోయేది, సర్దుకుపోవచ్చు కదా అని అన్నాడు. వాడిని చూసినప్పుడు అనిపించింది విశ్వనాథంకు. తను ఏనాడు భార్యని ప్రత్యేకంగా చూడలేదు. ఇంట్లో తల్లి ఒకసారి పుల్లవిరుపుగా అంది అని వరలక్ష్మి బాధపడినా అమ్మ తరపున చెప్పి భార్యదే తప్పు అని మందలించాడు. ఆమె ఇంకా ఏనాడు అత్తగారు గురించి అతనికి నేరం చెప్పలేదు. పండక్కి మంచి చీర కావాలని కానీ నగా నట్రా కావాలని కానీ కోరిక కోరలేదు.
చెల్లెళ్ళకి అమ్మకి కొంటూ తనకీ కొనేవాడు. అందరితో పాటు వరలక్ష్మి కూడా అనుకునేవాడు అంతే. కోడలు మొన్న దీపావళి పండక్కి 5,000 పెట్టి ఫ్యాన్సీ చీర కొనుక్కొని వరలక్ష్మికి కూడా అంటే అంత డబ్బులు వద్దు అని మామూలు చీర తీసుకుంది. ఈనాటికి కూడా నలుగురిలో ఇలా ఉండాలి అలా ఉండాలి అనుకునే రకం కాదు. ఉన్నది కట్టుకునేది, లేకపోతే బాధపడేది కాదు. కానీ కొడుకు పెళ్ళై పట్టుమని 5 ఏళ్ళు కూడా అవలేదు. కోడలు గురించి ఆలోచించి సుఖ పెట్టడానికి ప్రాధాన్యం ఇస్తున్నాడు. అందుకే ఒక నిర్ణయానికి వచ్చాడు. భార్యని పెళ్లి చేసుకున్న ఈ 30 సంవత్సరాలలో చూపించనిది తనకి చెయ్యాలి. చిన్న వయసులోనే పెద్ద కోడలిగా వచ్చి నిర్వహించింది చాలు. మళ్ళీ కొడుకు దగ్గర పెట్టి మనవరాలి బాధ్యత, కోడలి దగ్గర మాటలు తను పడనివ్వడు. విశ్వనాథం సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం, పెన్షన్ బాగానే వస్తుంది. ఇంటి బాధ్యతతో పాటు 2-3 స్థలాలు కొనిపెట్టాడు. అవి ఇప్పుడు కోట్లలోనే పలుకుతున్నాయి. పిల్లలకి అంత అవసరం లేదు. ఇప్పటికే కొడుకు గేటెడ్ కమ్యూనిటీలో సొంత ఇల్లు కొన్నాడు. ఇంకేవో బానే ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటున్నాడు. కూతురు అల్లుడు కూడా వాళ్ళ దారి వాళ్ళది. అందుకే తన కష్టార్జితాన్ని భార్య సుఖానికి వాడుదాం అనుకున్నాడు. కొడుకు మీద ఆధారపడకుండా జీవితం సాగించొచ్చు అని నమ్మకం కలిగించి విశ్వనాథం లేకపోయినా స్వతంత్రంగా బతికే ఏర్పాటు చేయాలి అని నిశ్చయించుకున్నాడు. ఆ రోజు రిటైర్ అయ్యాడు. పిల్లలందరూ చేరారు. 2 రోజులు సరదాగా గడిచిపోయాయి. వాళ్ళు వెళ్ళాక భార్య దగ్గరికి వచ్చి, నీకు నా రిటైర్మెంట్ గిఫ్ట్ ఏం కావాలి చెప్పు అన్నాడు. నాకెందుకు, నాకేమి కోరికలు లేవు అని చిన్నగా నవ్వింది. తను అలా అంటుందని తెలుసు. సరేలే, ఒక 3 రోజులకు బట్టలు సర్దుకో, రేపు పొద్దున్న 9ంటికి బయలుదేరుదాము అన్నాడు. ఎక్కడికి అంది. సర్ప్రైజ్ అని కొంటెగా నవ్వి వెళ్తున్న విశ్వనాథంను చూసి ఏమైంది ఈయనకి అనుకుని, సరేలే ఎప్పటినుంచో భర్తకు భద్రాచలం అడుగుతుంది, అక్కడికేమోలే అని ఊరుకుంది. ఎయిర్పోర్టుకు తీసుకెళ్తే ఎక్కడికో అర్థం కాలేదు. ఫ్లైట్ టికెట్ చూసి ఆశ్చర్యపోయింది. ఇదేం పోయే కాలం మీకు, హవ్వా, ఎవరైనా వింటే నవ్వుతారు అంది. అదేమీ పట్టించుకోలేదు అతను. ఆ వోడాఫోన్ అడ్వర్టైజ్మెంట్లో వాళ్ళు తిరిగితే నువ్వు ముచ్చట పడలేదు, వాళ్ళకంటే వయసు తక్కువే మనకి అన్నాడు. ఎప్పుడో పెళ్ళైన 6 నెలలకి బాబాయ్ కొడుకు పెళ్ళంటే వైజాగ్ వెళ్ళారు. అప్పుడు భోజనాలయ్యాక ఖాళీ దొరికితే దొంగచాటుగా ఏదో వంకతో భార్యని బీచ్కి తీసుకెళ్ళాడు. అంతే, ఇద్దరూ కలిసి అనుభవించింది ఆ అరగంట ఏకాంత మధుర క్షణాలే. తర్వాత ఎన్ని ప్రయాణాలైనా ఇద్దరూ కలిసి ఒంటరిగా వెళ్ళింది లేదు. ఆ రోజు సాయంత్రం సౌత్ గోవాలోని కొల్వా బీచ్లో నడుస్తున్నారు ఇద్దరు. ప్రశాంతంగా ఉన్న ఆ బీచ్లో పక్కపక్కన నడుస్తుంటే 30 ఏళ్ల క్రితం గుర్తుకు వచ్చింది ఇద్దరికీ. భర్త ఎప్పుడూ లేనిది ప్రత్యేకంగా తన వైపు చూస్తూ ఉంటే, ఏమిటండి ఇది కొత్తగా అని సిగ్గుపడుతూ అడిగింది. లక్ష్మి, నేను నా పనుల నుంచి రిటైర్ అయ్యాను. నువ్వు కూడా ఇంకా నీ బాధ్యతల నుంచి రిటైర్ అవ్వాలి. కూతురికి 2 పురుళ్ళు పోసేశావు, కొడుకు పెళ్లి చేసేశాము. ఇంకా ఎవరి సంసార బాధ్యతలు వాళ్ళవి. నువ్వు ఇప్పుడు మనవరాలిని చూసుకుంటూ కోడలితో సర్దుకుపోకుంటూ ఉండాల్సిన అవసరం లేదు. నీకు నేను, నాకు నువ్వు. మిగులు జీవితం ఓపిక ఉన్నంత వరకు నీతో ఆనందంగా గడపాలని నా ఆశ. భార్య కళ్ళల్లో కలిగిన ఆనందం, ఆశ్చర్యం చూస్తూ తన హృదయంలో రేగిన ఉత్సాహంతో, ఇక చూసుకో, నెక్స్ట్ ట్రిప్పు మా డార్లింగ్ని డార్జిలింగ్ తీసుకెళ్తాను అని కన్ను గీటాడు. విశ్వనాథం మాటలకి జీవితంలో మొదటిసారి వచ్చిన ఆనంద బాష్పాలు తుడుచుకుంటూ తల వంచుకొని నడిచింది లక్ష్మి. ఆమె చెయ్యి చేతిలోకి తీసుకున్నాడు. ఎప్పుడో పెళ్లి రోజు 7 అడుగులు నడవటానికి పట్టుకున్నాడు. తర్వాత తను వదిలేసి తన దోవన జీవన గమనంలో ముందుకు వెళ్ళిన తన అడుగు జాడలనే ఆసరాగా చేసుకుని నడిచింది తన భార్య. ఇక నుంచి వదలకుండా సుఖంగా చూసుకుంటా అని ఆమె చేయి పట్టుకొని పక్కనే నడుస్తూ కొత్త వెలుగులు ఇవ్వటానికి అస్తమిస్తున్న సూర్యుడి ముందు ప్రమాణం చేశాడు. కథ సమాప్తమండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.